Hello food lovers, welcome to our channel. నేను మీ రాణి ఎర్రంశెట్టి. ఫ్రెండ్స్, సంక్రాంతి అంటే పిండి వంటలతో చుట్టాలతో ఇల్లంతా హడావిడిగా ఉంటుంది కదండి. అరిసెల్ని ఎక్కువగా చేస్తూ ఉంటాం. ఈ అరిసెల్ని, ఆ పాకాన్ని ఎలా ప్రిపేర్ చేయాలో, పిండిని ఎలా కలుపుకోవాలో, అలాగే క్రిస్పీగా టేస్టీగా అరిసెలు అనేవి ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. వీడియోని మధ్య మధ్యలో స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. రేషన్ బియ్యం తీసుకోండి. ఒక గిన్నెని తీసుకొని బియ్యాన్ని కొలుచుకోండి. నేను 4 డబ్బాల బియ్యానికి ఈ అరిసెల్ని ప్రిపేర్ చేయబోతున్నానండి. నేను చూపించిన డబ్బాతో 4 డబ్బాలు పోసాను, అంటే కేజీ ఉంటాయి. వీటిని వాటర్తో నానబెట్టుకోవాలండి. నేను నైట్ 9 o'clockకి నానబెట్టానండి బియ్యాన్ని. అంటే మార్నింగ్ 9కి నేను తీసి కడిగి చూపిస్తాను. అంటే 12 గంటలైనా కనీసం నానాలండి. అప్పుడే అరిసెలు అనేవి చక్కగా సాఫ్ట్గా టేస్టీగా వస్తాయి. ఇలా మార్నింగ్ 9 తర్వాత కడిగి చూపిస్తున్నానండి. 4-5 సార్లు బాగా వాటర్తో కడుక్కున్న తర్వాత వాటర్ అన్నీ తీసేసుకోండి. ఇలా జల్లెడ గిన్నె ఉంటుంది కదా, హోల్స్ ఉన్న గిన్నెని తీసుకోండి. దీనిలోకి ఆ కడుక్కున్న బియ్యాన్ని అలా వేసేసుకోండి. అడుగున ఒక గిన్నె పెట్టుకోండి. పైనున్న వాటర్ అన్నీ కూడా ఆ గిన్నెలోకి వచ్చేస్తాయి. బియ్యంలో వాటర్ అనేవి ఏమీ లేకుండా మొత్తం కూడా ఇలా వడగట్టుకోండి. ఇలా నేను చూపించిన విధంగా వడగట్టుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోండి. వాటర్ అన్నీ కిందకు వచ్చేసిన తర్వాత ఇలా ఒక కాటన్ క్లాత్ తీసుకుని పలచగా పరుచుకోండి. దానిపైన ఇలా మనం వడగట్టుకున్న బియ్యాన్ని పోసుకుని నేను చూపించిన విధంగా ఇలా పల్చగా ఆరబెట్టుకోండి. బియ్యంలో ఏమైనా తేమ ఉంటే కాటన్ క్లాత్ అనేది పీల్చుకుంటుందండి. తడిగా ఉన్న బియ్యం అయితే మనం మరప పట్టించుకుని ఆడించుకోవటానికి తీసుకువెళ్ళినప్పుడు మిల్లులో కరెక్ట్గా పిండి రాదు. అందుకే ఇలా వాటర్ అనేవి ఏమీ లేకుండా కాటన్ క్లాత్ పీల్చుకునేలా ఇలా ఆరబెట్టుకోండి. ఒక 10 నిమిషాలైనా ఆరబెట్టుకుంటే, వీలైనంత పల్చగా చేసుకుని ఆరబెట్టుకుంటే త్వరగా ఆరిపోతాయండి. తేమ అనేది ఏమీ లేకుండా ఆరిన తర్వాత ఒక బాక్స్ని తీసుకుని దానిలోకి తడి బియ్యంని అలా వేసేసుకోండి. ఇప్పుడు ఈ బియ్యంని మిల్లుకి పంపించుకుని మరపట్టించుకోవాలండి. పిండిని మెత్తగా ఆడించుకోవాలి. మిక్సీ జార్లో కూడా పిండిని గ్రైండ్ చేసుకోవచ్చండి. కానీ మనం మిక్సీ జార్లో ఆడించుకున్న పిండి కన్నా బయట మరపట్టించుకున్న పిండి అయితే చాలా మెత్తగా నలుగుతుందండి. అందుకే అలా ఆడించుకోవాలి. పిండి తెచ్చిన తర్వాత నేను మీకు చూపిస్తాను. ఇప్పుడు బెల్లం క్వాంటిటీ చూపిస్తున్నానండి. కేజీ బియ్యంకి 800 గ్రాములు బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇది ఈ పెద్దగా ఉన్న బెల్లం ఏమో అర కేజీ అండి. ఇది 300 గ్రాములు, మొత్తం కలిపి 800 గ్రాములు అండి. 800 గ్రాములు బెల్లంతో కూడా మనం అరిసెలకు పాకాన్ని ప్రిపేర్ చేయబోతున్నాం. స్వీట్ ఎక్కువగా ఇష్టపడేవారు ఒక అరకప్పు పంచదార కూడా యూజ్ చేసుకోవచ్చండి. పిండి ఆడించిన తర్వాత నేను మీకు చూపిస్తున్నాను. వెడల్పుగా ఉన్న గిన్నెని తీసుకోండి. దానిలోకి జల్లెడ పెట్టుకుని ఆడించి తెచ్చుకున్న పిండి అంతా కూడా అలా జల్లించుకోండి. ఇలా జల్లించుకున్నట్లయితే పిండి అంతా కూడా ఉండలు లేకుండా పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇలా మొత్తం జల్లించుకున్న తర్వాత చేత్తో ఇలా నేను చూపిస్తున్న విధంగా నొక్కి నొక్కి పెట్టుకోండి. ఎందుకంటే పిండిలో తడి ఏమైనా ఉంటే అలా ఉండిపోతుందండి. మరీ ఎక్కువగా ఆరకూడదండి పిండి అనేది. పిండి ఆడించుకున్న తర్వాత పిండిని ఎక్కువగా ఆరనివ్వకూడదండి. మనం పిండి తెచ్చుకున్న వెంటనే కూడా పాకంని పట్టుకొని అరిసెల ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసేసుకోవాలి. లేట్ చేశారంటే పిండి అంతా కూడా పొడి పొడిలాడుతూ వచ్చేస్తుందండి. పొడి బియ్య పిండిలాగా అయిపోతుంది. అందుకే మనం పిండి ఆడిన వెంటనే కూడా పాకాన్ని ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇలా 800 గ్రాముల బెల్లం కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్టుకుని అలా ఒక వెడల్పుగా ఉన్న మందంగా ఉన్న గిన్నెలో వేసుకోండి. అంటే పాకాన్ని ప్రిపేర్ చేయబోతున్నాం. ఇలా బెల్లం అంతా ఇలా వేసేసుకున్నాం కదా, ఒక అరకప్పు పంచదార కూడా వేసుకోండి. అరిసెలకు టేస్ట్ అనేది బాగా వస్తుంది. మొత్తం బెల్లంతో కూడా చేసుకోవచ్చు, లేదంటే ఇలా పంచదారని కొంచెంగా కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు నేను చూపించిన విధంగా పావు లీటర్ వాటర్ పోసుకోండి. ఈ కళాయిని స్టవ్ మీద పెట్టుకుని బెల్లాన్ని బాగా కరిగించుకుందాం. పాకంని రెడీ చేయబోతున్నామండి. ఇలా కలుపుకుంటూ ఉండండి. ఇలా ఉడుకుతున్నంతసేపు కూడా గరిటెతో ఎప్పటికప్పుడు చూసుకుంటూ ఉండండి. గడ్డలన్నీ కూడా కరిగిన తర్వాత పాకం రావటం స్టార్ట్ అవుతుందండి. వాటర్ మాత్రం ఎక్కువగా పోయకూడదండి. ఎక్కువగా బెల్లంలో వాటర్ పోసామంటే పాకం రావటానికి ఎక్కువ టైం తీసుకుంటుంది. అందుకే పావు లీటర్ వాటర్ పోస్తే సరిపోతుంది. ఇలా ఒక ఖాళీగా ఉన్న గిన్నెని తీసుకుని దానిలో వాటర్ పోసుకుని ఈ పాకాన్ని మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండండి. ఇలా కాగుతున్న పాకాన్ని వాటర్ ఉన్న బౌల్లోకి వేసుకున్నామంటే బెల్లం అంతా కూడా, బెల్లం సిరప్ అంతా వాటర్లో కలిసిపోయినట్లుగా అయిపోతే పాకం ఇంకా రాలేదండి, రానట్లు అర్థం. ఇంకొకసారి ఉడికించుకుందాం. ఇలా మధ్య మధ్యలో 4-5 సార్లు అయినా మీరు ఎప్పటికప్పుడు చూసుకుంటూ ఉండాలండి పాకం రెడీ అయ్యిందో లేదో. ఇప్పుడు వేసిన పాకం ఇలా రౌండ్గా బిళ్ళలాగా రెడీ అయ్యింది కదా. ఇంకా పాకం రావటానికి దగ్గరకు వచ్చిందండి, ఇంకా చిక్కబడిపోతుంది. ఇప్పుడు ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకుని కొంచెం స్లోగా కరిగించుకోండి.
పాకం రెడీ అవబోతుందండి. చాలా జాగ్రత్తగా చూసుకోండి. పాకం అనేది మరీ పల్చగా ఉంటే అరిసెలు మెత్తగా వచ్చేస్తాయండి. అలాగని పాకాన్ని బాగా గట్టిగా ముదురు పాకం పట్టుకున్నామంటే అరిసెలు చాలా గట్టిగా వచ్చేస్తాయి. పెద్దవారు చిన్నపిల్లలు కూడా అస్సలు నవలలేరు, తినేటప్పుడు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అందుకే పాకాన్ని మీడియంగా కరెక్ట్గా ఉడికించుకోండి. మరీ బిళ్ళలాగా గట్టిగా రాయిలాగా రాకూడదండి పాకం అనేది. ఇలా కొంచెం చేత్తో మనం ఉండ చేసినట్లయితే మెత్తగా అనిపించాలి. ఇంకా రెడీ అయిపోయిందండి పాకం. 2 టేబుల్ స్పూన్లు యాలకుల పొడి వేసుకోండి. ఒక అరకప్పు తెల్ల నువ్వులు వేసుకోండి. ఇప్పుడు ఒక గరిటె నెయ్యి వేసుకోండి. 2 గరిటెలు ఆయిల్ వేసుకోండి. ఫ్లేమ్ మొత్తం తగ్గించేసుకున్నాం కదా. ఇప్పుడు మనం వేసిన యాలకుల పొడి, ఆయిల్, నెయ్యి కూడా, తెల్ల నువ్వులు కూడా బాగా కలిపేసుకోండి పాకంలో. ఇంకా ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకుని మనం జల్లించుకుని పెట్టుకున్న తడి బియ్య పిండిని ఇలా వేసుకుంటూ కలుపుకోండి. పిండి వేస్తున్నప్పుడు ఫ్యామిలీ మెంబర్స్ హెల్ప్ తీసుకోండి. ఒక్కరు పిండిని ఇలా పొడి పొడిలాడుతున్నట్లుగా వేసుకోవాలండి. ఇంకొకరు గరిటెతో కలుపుకుంటూ ఉండాలి. ఒక్కరు చేసుకున్నట్లయితే పాకం అనేది ముదిరిపోయి పిండి ఎక్కువగా పట్టదండి, మిగిలిపోతుంది. ఆడించుకున్న పిండి అంతా మిగిలిపోతుంది. అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా మనం పాకంలో పిండిని కలిపేసుకుంటూ చలివిడిని రెడీ చేసుకోవాలి. ఒకరు పిండిని వేసుకోండి, ఒకరు బాగా కలుపుకోండి. మనం పిండిని కలుపుతున్నప్పుడు గరిటెతో చాలా ఈజీగా తిరగాలండి. అలా తిరుగుతున్నట్లుగా కలుపుకోండి, మరీ గట్టిగా అయిపోకూడదు. పిండి కరెక్ట్గా వేసుకోండి. ఇలా మనం కలుపుతున్నప్పుడు ఈజీగా ఉంది కదా, చలివిడి రెడీ అయ్యింది. స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోండి. ఆయిల్ కాగుతున్నప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న చలిమిడిలోంచి కొంచెం కొంచెంగా పిండి ముద్దను తీసుకొని ఇలా అరిసెలను రెడీ చేసుకుందాం. ఆయిల్ ప్యాకెట్స్ని కట్ చేసుకోండి. ఆ కట్ చేసిన కవర్కి ఆయిల్ అప్లై చేసుకోండి. చేతికి కూడా ఆయిల్ అప్లై చేసుకోండి. ఎక్కువగా చేతికి ఆయిల్ అప్లై చేసుకుంటే సలిమిడి అనేది చేతికి అంటుకోకుండా ఈజీగా మనం అరిసెను ఒత్తుకోవటానికి, స్ప్రెడ్ చేసుకోవటానికి ఈజీ అవుతుందండి. ఇలా చేసుకుని కవర్ మీద నుంచి అరిసెను తీసుకుని డీప్ ఫ్రై చేసుకోవటమే. ఆయిల్ బాగా కాగిన తర్వాత ఇలా అరిసెలను తీసుకుని ఆయిల్లో వేసుకోండి. ఇలా ఆయిల్లో వేసుకుని డీప్ ఫ్రై చేసుకోండి. ఎక్కువగా కలర్ చేంజ్ అవ్వకూడదండి, ఎందుకంటే చల్లారేలోపు అవి ఇంకా బాగా ముదురు రంగు వచ్చేస్తాయి. అందుకే కొంచెం ఫ్రై అవగానే తీసేసుకోండి.
అరిసెలు చేసుకునేటప్పుడు మాత్రం ఫ్యామిలీ మెంబర్స్ హెల్ప్ ఖచ్చితంగా తీసుకోండి. ఇలా చేసుకున్న అరిసెలను డీప్ ఫ్రై కరెక్ట్గా చేసుకున్న తర్వాత దీనిలో నుండి ఆయిల్ అంతా కూడా కిందకు వచ్చేలా చేసుకోవాలండి. ఆ ప్రాసెస్ కూడా నేను చూపిస్తాను. ఇలా ఫ్రై అవుతున్న అరిసెల్ని తీసుకుని ఆయిల్ని మొత్తాన్ని కూడా కిందకి తీసుకున్న తర్వాత ఒక పళ్ళెన్ని తీసుకుని ఆ పళ్ళెంలో ఏదైనా బౌల్ కానీ ప్లేట్ కానీ బోర్లించి పెట్టుకోండి. దాని మీద ఇలా అరిసె పెట్టుకోండి. ఇలా పప్పు గుత్తి ఉంటుంది కదండి, దానితో కానీ లేదంటే అరిసెలను ఒత్తుకునే చెక్కలు ఉంటాయి వాటితో కానీ ఇలా నేను చూపిస్తున్న విధంగా ఆయిల్ అంతా కిందకు నొక్కేసుకోండి. ఇలా నొక్కుకుని ఆయిల్ అంతా కిందకు వచ్చేసిన తర్వాత అరిసెల్ని గరిటెతో విడివిడిగా పెట్టుకోండి. వేడి మీదే వాటిని విడివిడిగా ఓపెన్ చేసి పెట్టుకోవాలండి. ఇలా 4-5 అరిసెల్ని ఒకేసారి ఒత్తుకోవచ్చండి. ఆయిల్ అంతా కూడా ఇలా గట్టిగా నొక్కినట్లయితే ఆయిల్ దానిలో నుంచి ఆయిల్ అంతా కిందకు వచ్చేస్తుంది, కింద బౌల్లోకి వచ్చేస్తుంది. అలా వచ్చిన తర్వాత అరిసెల్ని వెంటనే కూడా అంటుకోకుండా విడివిడిగా ఓపెన్ చేసుకుని ఒక ఖాళీగా ఉన్న పళ్ళెంలోకి సర్ది పెట్టుకోండి. ఇలా నేను చూపిస్తున్న విధంగా ఫ్రై అయిన వెంటనే కూడా అలా మనం నొక్కుకున్నట్లయితే దానికి పట్టుకున్న పీల్చుకున్న ఆయిల్ అంతా కూడా కిందకు వచ్చేస్తుందండి. ఇలా చేసుకుని బేసిన్లోకి సర్ది పెట్టుకోండి. ఇలా మనం రెడీ చేసుకున్న పిండి అంతా కూడా చిన్న చిన్న అరిసెలుగా ఒత్తుకొని రెడీ చేసుకోండి. ఇంకా ఇలా ఆయిల్కి పట్టినన్ని అరిసెల్ని వేసుకుంటూ డీప్ ఫ్రై చేసుకోండి. ఫ్రెండ్స్, నా ఛానల్ని మీరు ఫస్ట్ టైం వాచ్ చేసిన వారైతే రన్ అవుతున్న వీడియో కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ ఆప్షన్ టచ్ చేసి ALL all అని బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ కూడా మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తాయి. ఓపెన్ చేసి చూడండి. అలాగే ప్రాసెస్ కానీ రెసిపీస్ కానీ నచ్చితే మీరు కూడా కుక్ చేసి ఫ్యామిలీ మెంబర్స్కి సర్వ్ చేయండి. సంక్రాంతి అంటేనే పిండి వంటలతో సందడి సందడిగా ఉంటుంది కదా ఇల్లు. ఇలా పిండి వంటల్లో మొట్టమొదటిదైన అరిసెల్ని కుక్ చేసి ఫ్యామిలీకి సర్వ్ చేయండి. ఇలా నేను చూపించిన విధంగా పాకం కానీ పిండి కానీ రెడీ చేసుకుని అరిసెలను చేసుకున్నారంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ఇలా మనం రెడీ చేసి పెట్టుకున్న వాటిని ఇలా డీప్ ఫ్రై చేసుకోవటమే. ఇలా 4-5 అరిసెలను ఒకేసారి తీసుకుని ఆయిల్ అంతా కూడా కిందకు వచ్చేసేలా గట్టిగా ఒత్తుకోండి. ఇలా ఎప్పటికప్పుడు కళాయిలో నుండి కూడా ఆయిల్ని ఇలా నొక్కేసుకున్నట్లయితే అది కిందకు వచ్చేస్తుందండి. ఇంకా రెడీ అయిపోయాయి ఎంతో టేస్టీగా ఉండే తెల్ల నువ్వుల అరిసెలు. మీ అందరికీ కూడా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి ఈ రెసిపీ షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.
ఇంకా రెడీ అయిపోయండి. చాలా టేస్టీగా ఉంటాయి బెల్లం అరిసెలు. మీ అందరూ కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఇలా మనం తుంచినప్పుడు క్రిస్పీగా వచ్చాయి చూసారండి. Thanks for watching. నేను మీ రాణి ఎర్రంశెట్టి.